Welcome to Vedhika TV. నేను మీ సాయి సుధా రంగిశెట్టి. ముందుగా వేదిక టీవీ ప్రేక్షకులందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. దేహాలు వేరైనా గుండె చప్పుడు మాత్రం ఒకటే, గూళ్ళు వేరైనా గుండెల్లో రాసి ఉండే పేరొకటే. అదే అన్నా చెల్లెళ్ళ పవిత్ర బంధం, అన్నా చెల్లెల అనుబంధం, అన్నా చెల్లెల అనురాగానికి ప్రతీక రాఖీ. ప్రతి ఏటా ఎక్కడెక్కడో ఉన్న అన్నా చెల్లెలను పరుగు పరుగున ఒక చోటికి చేర్చుతుంది రాఖీ పండుగ. ప్రతి ఏటా శ్రావణ పౌర్ణమి రోజు వచ్చే రక్షాబంధన్ కోసం ఏడాదంతా ఎదురు చూస్తారు అక్కా చెల్లెళ్ళు. ఈ ఏడాది ఆగస్టు 9వ తేదీన జరుపుకుంటున్న రాఖీ పండుగ అన్ని కుటుంబాలను ఆనందంలో ముంచెత్తాలని వేదిక ఛానల్ మనస్ఫూర్తిగా కోరుకుంటూ రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలుపుతోంది. ఒక్క తెలుగు రాష్ట్రాలే కాదు, ఇప్పుడు దేశమంతా రాఖీ సంబరాల్లో మునిగి తేలనుంది. అత్యంత ఆనందోత్సాహాల మధ్య రాఖీ పండుగ ఇంటింటా ఘనంగా జరుపుకుంటారు. చిన్న పెద్ద తేడా లేదు, బీదాబిక్కి తేడా లేదు. ఉన్నంతలో 10 రూపాయలదైనా రాఖీ తెచ్చి సోదరుడి చేతికి కడితే ఆ ఆనందమే వేరు. అసలు అన్ని బంధాల్లోకి అన్నా చెల్లెళ్ళ బంధానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఒక్క తోబుట్టువు ఉంటే కలకాలం తోడు నీడా ఉన్నట్టే. పుట్టినప్పటి నుంచి కలిసిమెలిసి పెరిగి పెద్దయ్యాక వేరైన ఆ హృదయ స్పందనలు మాత్రం ఒకరి కోసం ఒకరం అన్నట్టుంటుంది. అన్న అన్న పదమే బంధానికి అనుబంధానికి కొలమానం. రక్త సంబంధం సరే, బయట వాళ్ళైనా సరే అన్న అని పిలిస్తే అందులోని మమకారానికి వెలకట్టలేం. ఎంతటి ధీరోదాత్తులైనా ఇంకెంతటి కోపతాపాలున్నా ఆ పిలుపులోని ఆప్యాయతకు తలొగ్గాల్సిందే. కష్టకాలంలో ఆదుకుంటాడని మాత్రమే కాదు, అన్ని కాలాల్లోనూ అభయ హస్తాన్నిస్తాడన్న భరోసా ఉంటుంది. ఆ చేయి పట్టుకుంటే ఎన్ని కష్టాలనైనా ఇదయొచ్చన్న ధైర్యం వస్తుంది. అందుకే సర్వకాలాల్లో నేనున్నానంటూ రక్షణ హస్తాన్ని అందించే అన్న చేతికి చెల్లి కట్టే రాఖీకి చరిత్రలోనే ఓ ప్రత్యేక స్థానం ఉంది. యుద్ధరంగంలోనూ చెల్లికి ఇచ్చిన మాటకి కట్టుబడి ఉన్న రారాజులైన అన్నలు చరిత్రలో ఉన్నారు. రక్తం పంచుకు పుట్టకపోయినా అన్న నా భర్తని కాపాడమంటూ శరణు కోరిన చెల్లికి అండగా ఉంటానని మాటిచ్చి మాట తప్పని అన్నలున్నారు మన చరిత్రలో. వారందరూ గుర్తుగానే నేటికి మనం రాఖీ పండుగను అత్యంత గొప్పగా జరుపుకుంటున్నాం. మన పురాణాల ప్రకారం రాఖీ పండుగను కృతయుగం నుంచి ఆచరిస్తున్నారు. రాక్షసులకు దేవతలకు మధ్య జరిగిన యుద్ధంలో ఓ రాక్షసి ఇంద్రుడి ఇంటిపై దాడి చేస్తుంది. దీంతో ఇంద్రుడి సతీమణి శచీదేవి సహాయం కోసం శ్రీ మహావిష్ణువుని ఆశ్రయిస్తుంది. ఇంద్రుడిని రాక్షసుల బారి నుంచి కాపాడేందుకు శ్రీ మహావిష్ణువు తన చేతికి పవిత్రమైన ఓ దారం కట్టమని శచీదేవికి చెబుతాడు. శచీదేవి భర్తని కాపాడుతానని అభయమిచ్చిన విష్ణువు రాక్షసిని అంతమొందిస్తాడు. మొట్టమొదట శచీదేవి శ్రీ మహావిష్ణువు చేతికి కట్టిన ఆ నూలుపోగే రక్షాబంధనగా మారింది. శిశుపాలుణ్ణి సంహరించేందుకు మహాభారతంలో సుదర్శన చక్రాన్ని ప్రయోగించిన శ్రీకృష్ణుడి చేతికి అయిన గాయాన్ని చూసి ద్రౌపది చలించిపోయింది. వెంటనే తన చీర కొంగుతో కృష్ణుడి వేలికి రక్షణ కోసం కట్టుకడుతుంది. సోదర భావంతో తనకు కట్టుకట్టిన ద్రౌపదికి జీవితాంతం అండగా ఉంటానని వాగ్దానం చేస్తాడు శ్రీకృష్ణుడు. అన్నట్టుగానే ద్రౌపది పరాభవాన్ని అడ్డుకుంటాడు శ్రీకృష్ణుడు. అప్పటి నుంచి రాఖీ పండుగ మొదలైందన్నది మరో కథ. ఇక రాఖీ పండుగకు చారిత్రక ఆధారాలు మన దేశంపై దండెత్తిన అలెగ్జాండర్ దగ్గర దొరుకుతాయి. గ్రీకు యువరాజైన అలెగ్జాండర్ క్రీస్తుపూర్వం 326లో మన దేశంపై దండయాత్రకు వచ్చాడు. జీలం నది ఒడ్డున ఉన్న పురుషోత్తముడు అలెగ్జాండర్ సేనలతో యుద్ధానికి సిద్ధమవుతాడు. అయితే పురుషోత్తముడి ధైర్య సాహసాల గురించి తెలుసుకున్న అలెగ్జాండర్ భార్య రోక్సానా పురుషోత్తముడికి రాఖీ కడుతుంది. యుద్ధంలో తన భర్త అలెగ్జాండర్ ఓటమి పాలైతే చంపొద్దని కోరుతుంది. దీంతో అలెగ్జాండర్ను అంతమొందించే అవకాశం వచ్చినా రోక్సానాకి ఇచ్చిన మాట కోసం రాఖీని చూసి పురుషోత్తముడు అలెగ్జాండర్ని వదిలేస్తాడు. మరోవైపు మొఘల్ సామ్రాజ్యంలో చిత్తోడు రాజ్యాన్ని ఏలుతున్న కర్ణావటి రాణి కూడా అప్పటి మొఘల్ చక్రవర్తి హుమాయూన్కి రాఖీ పంపినట్లు చరిత్ర చెబుతోంది. కుటుంబ బంధాలు, రక్త సంబంధాలు దూరమై ఎవరికి వారుగా మిగిలిన ఈ తరుణంలో ఈ రక్షాబంధన్ పండుగ కుటుంబ సంబంధాలను మళ్లీ చిగుర్చేలా చేస్తుందనడంలో సందేహం లేదు. చూసారు కదా, ఇది వాటి స్పెషల్ స్టోరీ. మరొక స్పెషల్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి వేదిక టీవీ. మరొకసారి వేదిక టీవీ ప్రేక్షకులందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు.